ప్రపంచ తెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో హైదరాబాద్లో ప్రారంభమైన అంతర్జాతీయ తెలుగు మహాసభలకు మంచి స్పందన వస్తోంది. వివిధ రకాల ఆటలను ఆడుకునేందుకు వీలుగా ప్రత్యేక స్టాళ్లను ఏర్పాటు చేశారు. చిన్నప్పుడు పిల్లలు ఎక్కువగా ఆడే అష్టాచెమ్మ, వామన గుంటలు వంటి ఆటలు తెలుగు మహాసభలకు వచ్చే వారి మనసు దోచుకుంటున్నాయి. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
దేశ భాషలందు తెలుగు లెస్స అంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా మన అన్న అభిప్రాయంతో మన భాషని మరింత పరిడవిల్లేలా చేసేందుకు ఎక్కడికక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ హెచ్ఐసిసిలో మూడు రోజుల పాటు ప్రపంచ తెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే ఇది కేవలం ఏ సమావేశమో సదస్సో కాదండోయ్, తెలుగు వారందరినీ ఒక్కచోటకు చేర్చడం మాత్రమే కాదు, మనం మర్చిపోతున్న సాంప్రదాయాలు, ఎప్పుడో వదిలేసిన ఆటల్ని సైతం ఈ ప్రపంచ తెలుగు సమాఖ్య మన ముందు తీసుకొచ్చింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం అందంగా కొలువైనటువంటి బొమ్మల కొలువు. ఎక్కడో చిన్నప్పుడు ఎప్పుడో చూసిన గుర్తుంది కదా, ఏ దీపావళికో సంక్రాంతికో దసరాకో ఎప్పుడో, అది కూడా అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు మాత్రమే ఇలాంటి బొమ్మల కొలువుని ఇప్పుడు నిర్వహిస్తున్నారు. అయితే ఒకప్పుడు మన సాంప్రదాయంలో బొమ్మల కొలువుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ మనం హెచ్ఐసిసి నోవాటెల్లోకి ఎంటర్ అవగానే ఇక్కడ ఈ బొమ్మల కొలువు మనకి కనువిందు చేస్తుందని చెప్పొచ్చు. ఎవరైనా వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి కొలువుకి కొత్త రకాలైన బొమ్మలు కావాలంటే ఇక్కడ నుంచి తీసుకువెళ్ళడానికి వీలుగా కూడా ఏర్పాటు చేస్తారు. అయితే ఇక్కడ మనం చూడొచ్చు రకరకాలైన బొమ్మలు ఉన్నాయి. సీతారాముల కళ్యాణం మొదలుకొని ఒక రైతు తన జీవితం ఎలా ఉంటుంది, అదేవిధంగా పాతకాలం మన ఇళ్లలో మనం చూసేవాళ్ళం చేత బావి, గిలక బావిలు అంటాం కదా, ఈ గిలక బావిని బహుశా ఎప్పుడో మర్చిపోయి ఉంటారు. కానీ ఇక్కడ ఈ గిలక బావి సంక్రాంతి వచ్చేస్తుందండి, కోళ్ల పందాలు మరింత విశిష్టత కదా, కోడి పుంజులు, అదేవిధంగా ఇక్కడ మనం చూడొచ్చు భోగి మంటలు, పొంగళ్ళు, ఒక్కటేమిటి అనేక రకాలైనటువంటి దృశ్యాలు కనువిందు చేసేలాగా ఈ బొమ్మల కొలువులో అనేక రకాలైనటువంటి ఈ యొక్క బొమ్మలను కూడా అందంగా తీసుకొచ్చి ఇక్కడ పేర్చి ఇక్కడికి వచ్చేట వాళ్ళు చూసి ఆనందించడమే కాదు, తమ ఇంటి బొమ్మల కొలువులో కొత్త బొమ్మలను ఏర్పాటు చేసుకునేందుకు వీలుగా సైతం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బొమ్మల కొలువు అయితే ఎంతగానో ఆకట్టుకుంటుంది. మీకు ఇష్టమైతే మీ ఇంటికి ఈ బొమ్మల్ని కూడా కొనుక్కు వెళ్ళొచ్చు. ఇక ఆ బొమ్మల కొలువు పక్కనే చూస్తే చిలక జ్యోతిష్యం ఎంత బాగుందో కదా, ఎప్పుడో మర్చిపోయినట్టున్నాం బహుశా చిలక జ్యోతిష్యం గురించి. ఇప్పుడంతా ఫోన్లోనే హారోస్కోప్ చూసుకోవడం సరిపోతుంది. కానీ ఇక్కడ చూస్తే మన పాతకాలం సాంప్రదాయమైనటువంటి చిలక జోస్యం ఎంతగానో అలరిస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. చిలకమ్మ గూట్లోంచి బయటకు వచ్చి ఓ కార్డును తీస్తే ఆ కార్డే మన జాతకం మొత్తాన్ని చెబుతుంది. అందుకే ఈ చిలక జోస్యానికి ఎంతో విశిష్టత ఉంది. మరోవైపు దీనికి పక్కనే చూస్తే ఎప్పుడో తెలుగు సాంప్రదాయంలో భాగమైన ఎప్పుడో మనం వదిలేసి ఇప్పుడంతా లూడో గేమ్స్ లేదా విధ ఆన్లైన్ గేమ్స్ వైపు మనం మళ్ళీ నేపథ్యంలోనే ఇక్కడ మనం చూస్తే బోర్డ్ గేమ్స్ ఎంతగానో ఆకట్టుకున్నాయి. చూసారు కదా, ఆడపిల్లంతా ఒక చోట చేరి అష్టాచెమ్మ ఎంత అందంగా ఆడుతున్నారో, నలుగురు ఒక దగ్గర చేరి. మనం ఎక్కడో ఉన్న వాళ్ళతో ఆన్లైన్లో గేమ్ ఆడగలం, చాట్ చేసుకోగలం, కానీ ఒక ఎమోషన్ని క్యారీ చేయాలంటే మాత్రం ఒక్క దగ్గర ఉండి ఆ ఆటను ఆడినప్పుడు మాత్రమే ఆ ఎమోషన్ అద్భుతంగా వస్తుంది.
మీరు ఈ అష్టాచెమ్మ గేమ్ని ఎంత ఎంజాయ్ చేస్తున్నారు?
మూడు.
సాధారణంగా సిటీలో మనం ఇలాంటివి చూడం, సో మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఇలా గేమ్ ఏర్పాటు చేయడం?
అవును, ఓ చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటివి ఫోన్లలోనే ఆడుతుంటారు కదా గేమ్స్ అన్నీ. ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఏర్పాటు చేసారు, చాలా బాగా అనిపిస్తుంది అందరితో ఆడడం.
సో అంటే మీరు ఇంతకుముందు మీ చిన్నప్పుడు ఇంటి దగ్గర ఆడుకునే వాళ్ళ, అప్పుడు ఫ్రెండ్స్తో?
ఇట్లా ఆ, చిన్నప్పుడు ఆ, రాళ్ళాట, వాసన గిల్లలు, వనగుంటలు, ఇది అది అది ఆడేది, పరమ వైకుంఠపాళి అవన్నీ ఆడుకుంటాము. ఆయన శివరాత్రి కూడా ఆడతాంలే అప్పుడప్పుడు, ఇంట్లో కూడా అప్పుడు ఆడతాం. కానీ ఇక్కడ ఏర్పాటు చేయడం ఇది చాలా బాగా అనిపిస్తుంది.
ఇంతకు ముందు చాలా ఈవెంట్స్కి వెళ్ళి ఉంటారు కదా మీరు, అప్పుడు ఎప్పుడైనా ఇలాంటి ఇవి మీరు చూసారా?
ఆ, లేదు, ఇలాంటివి ఎప్పుడు ఎక్కడ పెట్టలేదు. ఇప్పుడు ఇది తెలుగు ప్రపంచ ఐక్య సమితి కదా, అందుకని ఇవి తెలుగు వాళ్ళు ఆడుకునేటట్టుగా ఇలా పెట్టారు.
సో ఇదంతా ఫ్రీగా పెడుతున్నారు కదా, వచ్చే వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది అంటారు?
అవును, అవి చాలా బాగా, ఎందుకంటే గుర్తు చేసినట్టుగా ఉంటుంది పిల్లలకు కూడా.
అండ్ మనం పిల్లలు,
అయ్యో ఈ గేమ్లు ఉన్నాయా, ఇలాంటి గేమ్లు ఉన్నాయా అన్నట్టుగా అనిపిస్తుంది. కలర్ఫుల్గా పెట్టిర్రు అంతా.
అవును
ఆ, ఎప్పుడు ఫోన్లలో చూసుకోవడమే, ఆ గేమ్లు ఆడుకోవడమే కదా. ఇది చూసిన తర్వాత అయ్యో ఇలాంటి గేమ్లు కూడా ఉన్నాయి కదా, నేను కూడా ఆడితే బాగుండు అనిపిస్తుంది పిల్లలకి. అట్లా చాలా బాగుంది.
యా నిజమే, మనం మర్చిపోతున్న ఆటలు మళ్ళీ మన పిల్లలకి ఇంట్రడ్యూస్ చేసినట్టు అవుతుంది.
అవును అవును, చాలా బాగుంది.
Thank you thank you.
okay okay.
So ఇక్కడ మనం చూడొచ్చు, కేవలం అష్టాచమ్మ కాదండి, వానగుంతలు. ఎప్పుడో చిన్నప్పుడు చింతగింజలు, చింతపండు వలిచి అమ్మ కాయల నుంచి గింజలు కొట్టి తీసిన తర్వాత ఈ గింజల్ని కడిగి దాచిపెట్టేవాళ్ళు.
అవి రెండు ఇంట్లో పడినాయి.
వామన గుంతలు ఆడుకోవడం అనేది చాలా, మరీ ముఖ్యంగా వేసవి సెలవులు వస్తే అనేక మంది కూర్చుని ఈ వానగుంతలు ఆడుతూనే ఉండేవాళ్ళు.
ఈటీవీ మీటీవీ న్యూస్లో ఇది ఇట్లా దీని గురించి న్యూస్ చెప్తుంటారు కదా, చెప్పేటప్పుడు వేస్తారు.
అలాంటిది చాలా కాలం అయిపోయింది. ఇలాంటి ఒక వానగుంతల్ని సిటీలో చూడడం అంటే నిజంగా చాలా భాగ్యం అనే చెప్పొచ్చు. ఫ్రెండ్స్తో సరదాగా ఆడుకోవడానికి వైకుంఠపాళి కూడా జీవితానికి సంబంధించి వైకుంఠపాళి చాలా పాఠాలు నేర్పుతుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు.
అబ్బా బాయి, ఇప్పుడు ఎప్పుడు చెప్పబడాలి?
అంటే జీవితంలో ప్రతి మెట్టు మనం ఎక్కడం, పడిపోవడం, ఇలా ఎన్నో దశలు దాటితేనే విజయం సొంతమవుతుంది.
అన్ననేమో అక్కడ ఏటి పోయిర్రు వీళ్ళు.
దానికి నిదర్శనమే ఈ వైకుంఠపాళి ఆటగా కూడా చెప్తుంటారు. మనం చూడొచ్చు మన సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి బొమ్మలు వీటితో కలిపి ఇక్కడ ఈ వైకుంఠపాళిని పెద్ద బోర్డు లాగా తయారు చేసి ఇక్కడికి వచ్చే వాళ్ళు ఆడేందుకు వీలుగా ఏర్పాటు చేశారు.
ఒక్కటి వదిన
ఇలా ఒకటి రెండు కాదు, తెలుగు సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలాగా ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా షాపింగ్ స్టాల్ సైతం ఇక్కడ ఏర్పాటు చేయడం నిజంగా విశేషం అని చెప్పొచ్చు.
ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళాలి. వీళ్ళు ఎక్కడ పోయారు అనుకుంటారు లోపల ఉన్నోళ్ళు.
ప్రపంచ తెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు తెలుగు వారందరినీ మరింత విశేషంగా అలరిస్తాయని భావిస్తున్నాం. కెమెరా పర్సన్ పురుషోత్తంతో రమ్య, ETV News, Hyderabad.